రేపు భవిష్యత్తులో కూడా మీకు ఏది కావాలన్నా చేస్తాకి నేను కానీ రాముగా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఏ గ్రామంలో ఏ అవసరం మనందరికీ తెలుసు, అన్ని మనకు అవగాహన ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా మీకు ఏది కావాలంటే చేస్తా మేము సిద్ధంగా ఉన్నాం.
పనులు తర్వాత అండి, ముందు లెక్కలు చూసుకుని తర్వాత పనులు చూసుకుందాం.
అందరికీ చాలా thanks. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, మండలం మెజారిటీ వస్తుంది నమ్మకం ఉంది నాకు. ఈ మండలం రూరల్ మండలం ఉంది, కానీ ఎవరో నమ్మట్లేదు గుడివాడలో. ఎందుకంటే నేను దగ్గరుండి పనిచేసా కాబట్టి కొంత నాకు చేసినంత వరకు ఖచ్చితంగా ఒక ఊరితో మెజారిటీ ఉంటాం. ఇది రూరల్ మండలం మనం పోటాపోటీ టౌన్తో పాటు మన ఇంటికి గతంలో చాలా మైనస్ ఉంది మనకి. 5,000 3-4 వేల మైనస్ ఉంది, మన ఆ పరిస్థితి లేదు. దీనికి ముఖ్య కారణం ముఖ్యంగా సన్యాసరావు కష్టపడ్డాడు, అన్ని గ్రామాలతో బాగా పనిచేశాడు. అది ప్రతి గ్రామం కమిటీలు కానీ అందరూ నాతో కలిసి పనిచేశారు. ఖచ్చితంగా మీ రుణం నేను తీసుకుంటాను. ఓకే, దానికోసం నేను కూడా అందుబాటులో ఉండి ఎక్కడికి వెళ్ళలేదు కానీ నేను ఇక్కడ ఉంటాను కాబట్టి డెఫినెట్గా మీకు ఏదవుతుందో నోటీస్ పెట్టండి. రాముగా నేను ఎక్కడ అవైలబిలిటీ ఉంటా. ప్రభుత్వం దగ్గర నుంచి మా దగ్గర నుంచి ఏం చేయాలి చేస్తే మేము సిద్ధంగా ఉన్నాం.
ఆయన అప్పుడప్పుడు వెళ్తాడు, అపార్థం చేసుకోకూడదు, ముందే చెబుతున్నాను.
కాదు కాదు
నాకు పదవి వచ్చినాక పలకరిస్తారో లేదు చూడు, అది అడుగు. ఇది కాదు.
కాదు కాదు, ఇప్పటికే వారం అయిపోయింది, వారం 15 రోజులు 9 రోజులు అయింది. ఎలక్షన్ మన్నాడు పోయాను. ఎవరు కలవ నాకేదో ఏంటి ఎవరు కలవకుండా వెళ్ళిపోయారని బాధ నాకు ఉంది. ఒకసారి ఏదో కలుద్దామని చెప్పి నిన్న గుడ్లో కూర్చున్నా, వాళ్ళకి రేపు రోజులు మనం కూర్చుంటా. టౌన్ ఎట్లా ఆఫీస్కి వస్తారు కానీ ప్రాబ్లం లేదు.
టౌన్ ఆఫీస్ వచ్చేస్తాను నేను.
మీ అందరికీ ఒకసారి thanks చెబుదామని. బాగా పనిచేశారు పార్టీని. వాళ్ళ ముఖ్యంగా 3.5 ఏళ్ళు పార్టీని బతికేసింది ఈ పంచాయతీ ఎలక్షన్.
టీ తాగి.
బ్రహ్మాండంగా మీరు కూడా మనం పట్టుదల తాగినాం, ఇలా డబ్బులు అంత పంచిపడినా మన గ్రూప్ మనకు ఉంది, దానివల్లే మనం ముందుకు వెళ్ళగలిగాం. అందరికీ మరొకసారి thank you very much. నేను మాట్లాడుతుంటే మాట్లాడినా ఉన్నాను దానికి ఈ రెండు విషయాలు మాట్లాడితే రమ్మన్నా, ఎందుకంటే 8-9 రోజులు అయ్యేదానికి దూరం అయిపోయాం. కష్టపడ్డాను, మీరు thanks చెప్పలేదు, వెళ్ళిపోయాను, మరి కలుద్దామని చెప్పి మళ్ళీ ఆ గుడివాడ రమ్మంటే అందరూ రావాలి చుట్టూ. అయితే దగ్గర సెంటర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టమన్నా. ఖచ్చితంగా మీకు ఏ పని ఉన్నా సరే నోటీస్ పెట్టండి, చేయగలుగుతాం, చేస్తాం. సంస్థ కానీ గ్రామం కానీ ఎంతవరకు ఉందో
100 రోజులు రోజు 12 గంటలు కలిసి ఉన్నాం. సడన్ గా వారం వెళ్ళిపోయేదానికి మాకు పిచ్చెక్కిపోయింది.
సంవత్సరం అయిపోయినట్టు ఉంది.
అప్పుడప్పుడు కనపడేవాళ్ళు.
మరి సంవత్సరం అయిపోయినట్టు ఉంది.
మేము దాదాపు 12 గంటలు కలిసి ఉండేవాళ్ళం. పొద్దున 9 కాడి నుంచి రాత్రి 11.
పని అయిపోయింది అనుకున్నారు ఇక అయిపోయింది.
రాత్రి 10కి 10 వరకు.
ఇప్పుడు అదే ఆ మాట అంటారని చెప్పి నేను మళ్ళీ మిమ్మల్ని రమ్మంటే బాబా అని చెప్పి మనలో పెట్టా. ఎవరో ఇప్పుడు నాకు.
మేము.